కొందరు నాన్ రెడ్ల వల్ల నిజమైన రెడ్డి కుల మనుగడకే ప్రమాదం ఏర్పడిందని, ప్రపంచ దేశాల్లోని రెడ్డి కుల బాంధవులను ఐక్యం చేసి భవిష్యత్తు రెడ్డి జాతి మనుగడకు ప్రతి రెడ్డి బిడ్డ అంకిత భావంతో పనిచేయాలని, పౌరుషానికి, త్యాగానికి, దాన ధర్మానికి రిపీట్ పౌరుషానికి, త్యాగానికి, దాన ధర్మానికి రెడ్లు ప్రతీక అని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు. నంద్యాల పట్టణం రాజారెడ్డి ఫంక్షన్ హాల్ నందు అట్టహాసంగా అఖిల భారత రెడ్ల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ రెడ్లందరూ ఐకమత్యంగానే ఉన్నారని, ఆనాడు నీలం సంజీవ్ రెడ్డిని ఐక్యతతో నంద్యాల ఎంపీగా కలిసి గెలిపించుకోవడం జరిగింది అన్నారు. అదే ఐక్యత ప్రతి ఒక్కరిలో రావాలని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్ఫూర్తిగా తీసుకుని ఆయన పోరాటం మొదట మహమ్మదీయులపై దండయాత్ర చేసి గెలుపొంది తర్వాత బ్రిటిష్ వారితో పోరాడి వీర మరణం పొందారని గుర్తు చేశారు. ఛత్రపతి శివాజీ కంటే మూడు వందల సంవత్సరాల ముందు మన రాయలసీమ ముద్దుబిడ్డ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దండయాత్ర చేసి విజయాలు సాధించారని తెలిపారు.
ఇక్కడ చేసినా అక్కడ చేసినా ఎట్లా సంక్షేమం అవసరం. ఇప్పుడు పేద బీదల కోసం సంక్షేమం అవసరం. మన పిల్లలు కూడా టీసీలో విద్యను రాకి ఏం చేయాల పరిస్థితి? ఆర్మీలో అంటే ఏం రెండు ఎకరాలు నిక్కి పక్కి సుక్కి పక్కి కుక్కలు పెట్టుకున్నారు ఆ పేర్లు, మళ్ళీ మనం పెట్టుకుంటున్నాం పరిస్థితి అవసరమా? అది ఇప్పుడు పరిస్థితి. మంచి పేరు ఏదైనా పెట్టారు, పెట్టినప్పుడు ఉదాహరణకు ఏదైనా కానీ సౌజన్య రెడ్డి అని పెట్టాము, సౌజన్య సౌజన్య సౌ సౌత్ వచ్చింది పరిస్థితి, సౌజన్య కూడా పోయింది పరిస్థితి. టీసీలో ఖచ్చితంగా ఆడపిల్లలకైనా రెడ్డి రాయండి, తప్పే ఉంది చెప్పు. ఇంకా లవ్లో కూడా చెప్పండి పిల్లలు, సరే మన ఉన్నతులు ఏదైనా సరే యాలో యా ఉపవర్గమైనా సరే లవ్ చేయరా నాయన, ఎవరైతే వాళ్ళని చేసి ఎందుకు ఇబ్బంది పడతాం, పంచాయతీలు తిరిగి ఆడికి తిరిగి ఈడికి తిరిగి మన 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 ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి మన మన పెద్దలు చెప్పారు కదా మనకు రెడ్డి గురించి నోటి గురించి అన్ని చెప్పేవాళ్ళు పెద్దలు ముసలి వల్ల. మనం ఏం చేస్తున్నాం, టీవీలో కాడ కూర్చోడమే సరిపోయింది. ఇది ఎప్పుడైపోతుంది పరిస్థితి. కాబట్టి పిల్లలకు ఖచ్చితంగా రెడ్డి అని చేతి టీసీలో రాకండి, తప్పేం కాదు. కొన్ని క్యాస్ట్ రాపిండి, కొంతమంది రాసుకున్న వాళ్ళకి అది బలవంతం ఏది కాదు పరిస్థితి. లవ్లు కూడా పిల్లలు పాపం మన వాళ్ళు వాళ్ళకి తెలియక జరుగుతున్నాయి, మెచ్యూర్ మంది దాకా జరుగుతున్నాయి. రెడ్డి వాడు కోటీశ్వరుడైనా వాడు వ్యవసాయం చేశాక పిల్లలు చేయకుండా ఇప్పుడు వాడు అదే ఇస్తాను ఆ పరిస్థితి. అది వ్యక్తిగతం అని మనం చెప్పలేము, కానీ సంక్షేమం మీద ప్రతి వాళ్ళు దృష్టి పెట్టాలి. పేదల దృష్టి పెట్టుకొని చేస్తే ఈ సంఘాల మీద వాళ్ళు కూడా ఆసక్తి చూస్తారు, ప్రతి వాళ్ళు వచ్చారు. ఊరికే ఏం చెప్పడం ఖాతాలో చెప్పుకుంటా ఇప్పుడు నాకు నాన్న చెప్పుకుంటా నోటి చెప్పుకుంటా కూర్చుంటే ఏం లాభం లేదు. దయచేసి నేను చెప్పింది ఏమైనా తప్పు.
నంద్యాల రెడ్డి సంఘం తరపు నుంచి విద్యాదాన ప్రోగ్రామ్స్ ఇలాగన్నీ చేస్తున్నాం. ఏదో సంవత్సరానికి ఒక ప్రోగ్రామ్ చేసుకునేది, కార్తీక దీపోత్సవము, వనభోజనాలను చేసేది, ఇలాగా చేస్తున్నాం. కానీ ఐక్యత అని చెప్తున్నారు. మనలో ఐక్యత రావాలంటే ముందు ఏంటి రీజన్స్ వెతకండి. ఎందుకు ఐక్యత లేదు మన రెడ్లల్లో అనే దానికి రూట్ కాజ్ నుంచి వెతకండి.
రూట్ కార్డ్ నుంచి పెద్దలు వెతికినప్పుడు తెలుస్తుంది. మెయిన్ గా ఏంటంటే మన రెడ్డి కులస్తులు వీరత్వము, ధైర్యత్వము, పౌరుషం తగ్గిందంటాను నేను. ఎందుకు అంటే దీనికి మన రెడ్డి మహిళలే కారణం అంటారు.
కాలంలో ఇక్కడ ఎన్నిక కాబడినటువంటి కాలానికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. బాధాకరం. మీరు అంటున్నారు, నాకు తెలిసి ఈ గుర్రం మీద మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని కూర్చోబెట్టి ఆయన చేతిలో ఒక కత్తి పెట్టి మీరు ఒక పత్రాన్ని తయారు చేశారు. అది చూసి మన రెడ్లే పారిపోతున్నారు. ఏం చేస్తాం మనం? మీకందరికీ తెలియజేయాలి రెడ్ల చరిత్ర. ఛత్రపతి శివాజీ కంటే ముందు ఛత్రపతి శివాజీ ఒక మహానుభావుడు. ఆయన కంటే ముందు మూడు వందల సంవత్సరాలకు ముందు విదేశీ దండయాత్రలు మహమ్మదీయుల మీద పోరాటం జరిపినటువంటి వారు మొట్టమొదటిసారి.